అందరికీ ప్రైజ్ కాడం నా పేరు కుమరయ్య మాది క్యాస్టు యాదవ్ నేను లారీ డ్రైవర్గా పనిచేస్తున్నాను ఆ టైంలో మా భార్యకు ఆరోగ్యం బాగాలేకుండా ఉండే నేను బాగా సంపాదించాను లారీ మీద సంపాదించిన ఖర్చు అంతా మా భార్యకు పెట్టామని ఆమె మా అనారోగ్యంతో ఉన్నది నాకు ముగ్గురు పిల్లలు చిన్నబాబు పుట్టిన ఆరు నెలల తర్వాత అంతకుముందు ముందు మంచి ఆరోగ్యంగా ఉండేది చిన్నబాబు పుట్టినాక ఆరు నెలల తర్వాత తలనొప్పి అని చెప్పేసి జబున పడ్డది నేను బాగా పూజలు చేసామని జానపడ అని చెప్పేసి పూజలు చేసామని మా భార్యను కూడా అక్కడికే తీసుకొని తరగక్కడికి బాగా తిప్పినాను అక్కడ ప్రతిరోజు సన్నీలతోని స్నానం నిమ్మకాయ స్నానం చేపించి ఇంకా మా అనారోగ్యం క్షీణించిపోయింది నేను ఆ పక్కన వాళ్ళు చర్చికి వెళ్ళే వాళ్ళు నుండి ఒకసారి మీ భార్య బాగా ఉండేది ప్రార్థన చెప్పేవాని అంటే వాళ్ళని దిక్కేవాణి బైబిల్ పట్టుకుని పోయే వాళ్ళని చూస్తే నాకు అనేకమైన ఆగ్రహం కోపం వాళ్ళని కొట్టాలనిపించేది ఎందుకంటే వీళ్ళు అమెరికా దేవుని వాళ్ళు డబ్బులు ఇస్తే నమ్ముకొని అలడియా అలడియా అని వాళ్ళు చెప్పిన పాటలు పాడుకుంటూ తిరుగుతున్నారు మన దేవుడు లేరా ఇక్కడ మన దేవుళ్ళని మొదలుపెట్టి అక్కడ అమెరికా దేవుని పట్టుకుంటారు మాల మాధవుల దేవుడు అని దూషించేవాడిని ఆ క్రమంలో మా భార్యకు రోజు రోజుకు ఆరోగ్యం క్షీణించిపోయింది ఆ దర్గాలో వెళ్ళాము పూజలు చేసే వాళ్ళం బాగా కాస్ట్లే అయినాయి మంచి మంచి ఐటమ్స్ పూజ సామాగ్రి తీసుకొచ్చావా నేను ఏలూరు నుంచి తీసుకొచ్చేవాన్ని ఇక్కడ ఇక్కడ బాగున్నావు అని చెప్పేసి అంత భక్తిగా చేసేవాళ్ళం కానీ లాస్ట్ చివరి దశకి మా భార్య చనిపోయే పరిస్థితికి వచ్చింది చనిపోయిందని ఆల్రెడీ గడ్డిలో వేసాను అప్పుడు సెల్ ఫోన్లు కూడా లేవు ఫోన్లు చేసినందుకు మా చుట్టాల మా అత్తగారింటికి మనసులు పంపించినాను ఇదంతా జరుగుతున్న క్రమంలో పక్కన తెచ్చుకు వచ్చే వాళ్ళే వాళ్ళే వచ్చి ఏమైంది ఏమైంది అంటే ఇట్లా చనిపోయిందని చెప్పేసిన మీరు చదువుకు కానీ ఇంత మూర్ఖత్వంగా ఆలోచిస్తారని అనుకోలేదు ఏమైతే ఒకసారి ప్రార్థన చేపిస్తే నీ భార్య బతుకుతామో అని వాళ్ళు వచ్చి అప్పుడు లేడీస్ వచ్చి కొబ్బరి నూనె పెట్టుకుని ఏసు రక్తం చేయము ఏసు రక్తం చేయని కాల చేతులకు రాస్తున్నారు ఆ క్రమంలో నేను అనుకున్నాను ఈ కొబ్బరి నూనె పెట్టుకుని ఏసు రక్తం చేయని రాస్తే వాళ్ళు చనిపోయిన వాళ్ళు వేస్తా ఏదో వాళ్ళు పిచ్చిలోక చేసుకుంటారు మా దేవుడు లేరు పరిస్థితి అని చెప్పేసి మళ్ళీ అదే ఆలోచనలు ఉన్నాను పాస్టర్ గారు వచ్చాడు ప్రేయర్ చేసినారు కనీసం చేతులు కాలు ఇట మలిచినా కానీ మళ్ళీ పరిస్థితులు ఉన్నాయి కట్టేలాగా కలుసుకోపోయింది ఇక నోరు తీర్చి మూడు సుఖలు మూడు డ్రాప్స్ చేసి వేసి రక్తం చేయమని ప్రార్థన చేశారు ముప్పై గంట అర్ధ గంట చేసారు ఆ తర్వాత కొంచెం కదలికలు వచ్చినాయి చేతులు ఇట్లా అన్నారు ఫస్ట్ అంటే దగ్గరికి వచ్చినాయి అటు అదే టైంలో చూస్తున్నా నాకు కళ్ళ పంటి నీళ్ళు కాపుతున్నాయి నేను ఏడుస్తున్నాను ఏందో నాకు నాకేం అర్థం కాని మా ఇక్కడ ఉన్నాను ఒళ్ళంతా పులకరించి ఎంకాలని కబర్చి ఇన్ని ఇంత గొప్ప నా దేవుడు నేను ఎన్నోసార్లు వాళ్ళు చెప్పారు కానీ ఎన్నో డబ్బులు ఖర్చు పెట్టుకున్నా హాస్పిటల్ తిప్పినా మంత్రికుల కాడ తిప్పినా పూజలు చేసినా ఇంత డబ్బులు నేను ఖర్చు పెట్టుకున్నా ఒక్కసారైనా వాళ్ళ మాట ఆలోచించలేదు నేను వ్యతిరేకించలేను మాల మాదిగుల దేవుడు అని కానీ దేవుడు ఇంత గొప్పవాడు అని చెప్పేసి ప్రసాన అయిపోయాను నేను కానీ వేలు వేలు లక్షలు అప్పట్లో వేల వేలు ఖర్చు పెట్టుకున్నాను హాస్పిటల్లో ఎక్కడ పోయినా ఏం రిజల్ట్ ఉండకపోయేది నార్మల్ అనేది ఆ మాత్రం ఆరోగ్యం రోజు రోజు తిరిగిపోయింది ఆ క్షణంలో పాస్ట్ లేపి ఏమి కాదేమో అని చెప్పేసి ధైర్యం చెప్పి మా ఇంట్లో చూస్తే అన్నీ పూజ పటాలు ఉండేది ఇంటి నుండా అవన్నీ చూసి ఏం కాదు భార్య మంచిగా ఉంటుంది అని మూడు రోజులు ప్రార్థన పెట్టుకుంటాను అడిగితే పెట్టుకుంటాను మూడు రోజులు పెట్టుకుంటాను మూడు రోజులు అయినా పెడతాను నా భార్య బతికింది దేవుడు బతికిచ్చు ఆపదలు ఆదుకున్నవాడు అన్న తమ్ముడు అన్నారు మోడ సాంతిలో నాకు ఈ దేవుడు ఆ దేవుడా లేని నా ఒకప్పుడు బాగా వ్యతిరేకించేవాడిని మా దేవుళ్ళు బతికించరు కూడా అట్లా కూడా నేను ఏళ్ళని చేసేవాళ్ళని కానీ ఆ ఆ తరుణంలో నా భార్య ఇప్పుడు బతికిందంటే దేవుని కృపే నా చిన్న చిన్న పిల్లలు నా కుటుంబం ఆగమైపోయేది నా పరిస్థితి ఏందని ఒకసారి ఆలోచించుకుంటే కుటుంబం మొత్తం కుక్కలు చింపిన సార్ అలాగే నా బతుకని ఏడ్చేవాని ఆ క్షణంలో దేవుడు నా భార్యను రక్ష రక్షించి బతికించు అప్పటికెళ్ళి దేవుని నమ్ముకున్నాం చర్చికి పోయేవాళ్ళం మా క్యాస్ట్ యాదవ్ మేము ఆనందంలో నల్గడం ముగ్గురు అక్కలు క్యాస్ట్ యాదవ్ కదా మా క్యాస్ట్ నుంచి దేవుని నమ్ముకుంటే మా వాళ్ళంతా వెలేసినటువంటి వాళ్ళ ఇంటికి పోతాం చేయొద్దా అని చెప్పేసి వాళ్ళంతా దూరం పెట్టినారు అయినా ఏం పెట్టినా ఏం పర్వాలేదు నాకు దేవుడు ఉన్నాడు నా భార్యను నా కుటుంబాన్ని ఆయన రక్షిస్తాడు ఒకళ్ళు రాకునే లేదా అనుకున్నాను వాళ్ళు రాకున్నా నేను కూడా పోకపోయాను దాదాపు ఐదు ఆరు సంవత్సరాలు కూడా ఎవరు ఇళ్ళకు గోలే నేను వాళ్ళు రాలేదు ఆ క్రమంలో ఇక నేను కూడా చావకు పాస్తో తిరిగేవాన్ని అక్కడక్కడ ప్రార్థన చేస్తుంటే సైతం బయటకు వచ్చేయండి నీ పిల్లలు నా పిల్లలు కూడా ఉన్నది అంటే నీ పిల్లలు ఏంది అంత దేవుని నమ్ముకునే వాళ్ళు నేను పాస్టర్ నమ్మిపోతున్నాం ఇంకా ఆ పిల్లలు ఏందని పాస్టర్గానే అడిగినా నేను అడిగితే బాప్సం తీసుకొని దేవిని నిజమైన దేవుడు నమ్ముకొని ఆయన అడుగుజాల్లో నడుచుకున్న వాళ్ళ దేవుని పిల్లలు అవుతారు నువ్వు బాప్సేం తీసుకోలేవు కదా నన్ను భార్య తీసుకొని నువ్వు తీసుకోవైతే అన్నాడు అంటే నేను బాప్సిన ఎందుకు తీసుకోలేదంటే నేను లారీ చేస్తున్నా నేను ఇది ముఖ్య కాడ తినంటారు మందు తాగొద్దు మరి పొద్దున్నేస్తే మందు తాగుద్దు ఎక్కడ పడితే అక్కడ హోటల్లో తింటాను ఫంక్షన్ అయితే ఆడ తింటాను నాకు ఏం అడ్డంకులు అయితే అని చెప్పేసి నేను నా స్వార్థంగా ఆలోచించి పాసింది తీసుకోలేదు ఇట్లా నాలుగు సంవత్సరాలు గడిచిపోయింది నా భార్య మంచిగా ఉంది చర్చికి వెళ్తున్నాం మంచిగా ఉంది ఆ తర్వాత ఇదంతా అట్లా పాస్టర్ అయితే ఎప్పుడు చెప్పిండో నా భార్య ఒకటి నేను ఒకటి అని చెప్పేసి నేను కూడా బాప్ ఏం తీసుకుంటా ఇది లేకుంటే నాకు అవసరం లేదు బాగా తాగేవాడిని అప్పుడు కనీసము ఒక ఆపు తాగితేనే నాకు తాగినట్టుండేది మా పౌడర్ హీటర్ అలాంటివి తాగు తాగి తాగినట్టుగా ఉండదు అట్లా తాగేవాడిని మరి బాక్సిజన్ తీసుకున్న తర్వాత అన్నీ మానేశాను మా కుటుంబం కూడా రక్షించబడింది ఆ తర్వాత మేము వెళ్ళింది కాకుండా ఆపదలో ఉన్న కుటుంబాలను చూసి ఎందుకంటే నేను బాగా చెల్లించినాను ఎందుకంటే డబ్బులు ఖర్చు పెట్టుకున్నాను నా భార్య బతికే పరిస్థితి లేకుండా అయిపోయింది అట్లా వేరే కుటుంబం కావద్దని బాధలో ఉన్న వాళ్ళు చూసి వాళ్ళకి చెప్పి మహేష్ ప్రభు నిజమైన దేవుడు ప్రార్థన పెట్టించని మీరు ఖర్చు ఖర్చుగడ్డకునేం లేదు అని చెప్పేసి అట్లా కుటుంబాలని నలభై కుటుంబాలని దేవుని సన్నిధికి తీసుకుంటారు అంటే గొప్ప కాదు దేవుని శక్తి ఆయన అలాగ మార్చుకున్నాడు అందు అందులో ఇద్దరు అయినారు తర్వాత కుటుంబం మంచిగా రక్షించబడింది నా భార్య కూడా మంచిగా ఉన్నది అప్పటికెళ్ళి ఇప్పటిదాకా ఏ హాస్పిటల్ తిరగకుండా మేము పైసలు ఖర్చు పెట్టకుండా దేవుని సన్నిధిలో తిరుగుతున్నాం ప్రార్థనలు గడుపుతున్నాం ఈ దేవుడు నిజమైన దేవుడు గొప్ప దేవుడు అని తెలుసుకున్నాం ఇప్పుడు మా కోరిక ఏంటంటే ఈ లోకానుసారంగా మాకు డబ్బులు అవసరం లేదు ఏది అవసరం లేదు మాకు పరలోక రాజ్యం ఒకటి కావాలి ఇప్పటికి అట్లా తిరుగుతున్నాం ఇప్పటికీ దేవుని నమ్ముకొని ఇరవై సంవత్సరాలు అయింది అట్లా ఇప్పటికీ ఇలా కేసుకుంటే నా భార్య జనిపోయి ఇరవై సంవత్సరాలు అయ్యేది మరి దేవుడు రక్షించిండు ఆమెను కాపాడు జీవం పోసిన దేవుడు నిజమైన దేవుడని నమ్ముకున్నాను ఎవరి ప్రోత్సాహం కాదు వాళ్ళు చెప్తే ఒత్తిడి చేసింది కాదు కల్లారా నేను చూసి ఆ దేవుడు నిజమైన దేవుడు రుచి చేసి ఎరిగి దేవుని నమ్ముకున్నాను భార్య బాలిన పరిస్థితుల్లో ఏం తిప్పి తిప్పి ఇసుక కొట్టేసి చనిపోయిందని చెప్పేసి గడ్డిలో వేసాను గడ్డిలో వేసిన ఆమె దేవుడు తిరిగి మళ్ళీ బతికించినాడు అయితే చనిపోయిందని నిర్ధారించుకొని తీసుకొని

గుళ్ళు గోపురాలని ఎవరైనా సిగలు చెప్తారు చెప్తే బతుకుదేమని ఎన్నో ఆశలతోని ఏడు సంవత్సరాలు పూజలు చేసుకుంటూ తిరిగిన అయినా నా భార్య బతకకుండా చనిపోయే స్థితికి వచ్చింది చనిపోయిందని చెప్పేసి గదిలేసేసిన అప్పుడు ప్రార్థన ద్వారా నా భార్య రక్షించబడింది ఏడెనిమిది సంవత్సరాలు గుళ్ళు గోపురాలు తిరిగినా బతకలేని ఆమె ఐదు ఐదు నిమిషాలు పది నిమిషాల్లో బతికి లేచి ఒక దగ్గరికి వెళ్తే సిగం ఓగి మీకు భార్యకి ఇది చేసిర్రు అది చేసారు ముస్లిం అతను చేసిండు ఓర చేసిండు అని చెప్పేసి ఎన్నో రకాలుగా చెప్పారు కానీ వాళ్ళు చెప్పింది ఏది నిజం అని పేలే నా భార్యకు అనారోగ్యం నుంచి స్వస్థత కలగాలి కాదని హాస్పిటల్ చూ అవన్నీ కావాలని చెప్పేసి మళ్ళీ హాస్పిటల్లో చూపించిన హాస్పిటల్లో చూపించి ప్రతి ఒక్క బాడీ నుంచి అన్ని అవయాలు ఏంది స్కానింగ్ తీసినా కానీ దేంట్లో నార్మల్ నార్మల్ అని చెప్పేసి వచ్చేది ఏమకి రోగం ఉందా అని చెప్పేసి మాత్రం ఏ డాక్టర్ చెప్పలేదు రోగం ఏమిటంది రిపోర్ట్ ఏం లేదండి ఆమె సూచన అనారోగ్యము ఎక్కువైపోతుంది రిపోర్ట్లో మాత్రం ఏం ఏంది పరిస్థితి అని చాలా బాధపడేవాడిని ఏడ్చేవాడిని నా భార్య ఇట్లా అయిపోతున్న పరిస్థితి ఏందని చాలా కుమిలి కుమిలి బాధపడేవాడిని డబ్బులన్నీ ఖర్చు పెట్టినా కానీ ఆమె బ్రతికే పరిస్థితి లేకుండా వచ్చిందని చెప్పేసి బాగా పిలిసేవాడిని నా భార్య బాబ్సేం తీసుకోకముందు అంజమ్మ తర్వాత బాబ్సేం తీసుకున్నాక గ్లోరీ నా పేరు కొమరయ్య తర్వాత నేను బాబ్సేం తీసుకున్నాక మైకేల్ ఇప్పుడు దేవుడు నా భార్యను సజీవంగా ఇప్పుడు ఇరవై సంవత్సరాల నుంచి బతికించిండు కుటుంబం కూడా మంచిగా రక్షించబడింది నువ్వు ప్రత్యక్షంగా దేవుని రుచి జరిగినవన్నీ మీలో ఎవరైనా కుటుంబాల్లో బాధపడే వాళ్ళు ఉంటే మీరు కూడా దేవుని నమ్ముకోండి కుటుంబం బాగుపడుతుంది రక్షించబడతారు ఎల్సాయ్య గారు మాకు ఇక్కడ సూర్యాపేట మీటింగ్లో వచ్చారు అక్కడ కలిసినాము అయ్యగారు మీరు ఎట్లా రక్షించబడినని అడిగితేను మా ఈ సాక్ష్యము చెప్పినాను మా భార్య చనిపోయేట బతికిందని చెప్పేసి పాస్టర్ గారికి తెలియపరిచాను మీ మధ్యలోకి దేవుడు నడిపించిన ఎలిషా ఏలి అనే యూట్యూబ్ ఛానల్ని మీరు దాన్ని దర్శిస్తే మీకు అందులో పాటలు ఉంటాయి మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి అప్పటికప్పుడు